Welcome to Rajaneethi. మనకి గతంలో ఒక ఇది ఉండేది, నానుడి ఏంటంటే వడ్డించేవాడు మనవాడైతే పంక్తిలో ఎక్కడ కూర్చున్నా కానీ అన్నీ మన దగ్గరకు వస్తాయి అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లుగా ప్రభుత్వం ప్రకటనలు ఇచ్చిన తీరు చూస్తే అది మనకి మామూలుగా ఆ సామెత గుర్తుకొస్తుంది అనమాట. ఎందుకంటే అడ్డగోలుగా నిబంధనలను ఉల్లంఘించి మరీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రికకు ఐదేళ్ల పాటు విచ్చలవిడిగా ప్రకటనలు జారీ చేశారు. రాష్ట్రంలో మన ప్రభుత్వం మారాక గత ఐదేళ్లుగా ప్రభుత్వ ప్రకటనల చెల్లింపుల వ్యవహారం మీద అధికారులు, ఆర్థిక శాఖ అధికారులు ఆరాధీసినప్పుడు అసలు బడ్జెట్ కేటాయింపులకు మించిన చెల్లింపులు చూశారు. వాళ్ళు అవాక్కైపోతున్నారు. కేవలం ఒక్క సాక్షికే ప్రభుత్వ ప్రకటనల బడ్జెట్లో సింహభాగం చెల్లించారు. ఆ పత్రిక జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి నడుపుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. అంటే ముఖ్యమంత్రి సొంత పత్రికే అనుకోవాలి. ముఖ్యమంత్రి సొంత పత్రికకు విచ్చలవిడిగా నిధులు మళ్లించారు, ఎడాపెడా ప్రకటనలు ఇచ్చారు. సాక్షి కంటే అత్యధిక సర్క్యులేషన్ ఉన్న ఈనాడుని కూడా కాదని సాక్షికే ప్రకటనలు ఇచ్చారు. అంటే ఈనాడుకి ఇచ్చారు, బట్ ఈనాడు కంటే ఎక్కువ సాక్షికి ఇచ్చారు. మూడో ప్లేస్లో ఉన్న ఆంధ్రజ్యోతికి అయితే అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఐదేళ్లలో ఆంధ్రజ్యోతికి ఒక్క ప్రభుత్వ ప్రకటన రాలేదు. కక్షగట్టి మరీ ఆ పత్రిక ప్రకటనలు ఆపేశారు. సాక్షికి మాత్రం ఐదేళ్లలో మూడు వందల కోట్ల రూపాయలు చెల్లించారు. సంవత్సరానికి అరవై కోట్ల సరాసరిని సాక్షికి ఇచ్చారండి. ఇది ఇప్పుడు ప్రాథమికంగా వచ్చిన వివరమే. ఇంకా లోతుగా దీన్ని ఇంకా పరిశోధిస్తే ఇంకా చాలా వివరాలు బయటకు వస్తాయి. అధికారులు అదే పనిలో ఉన్నట్టున్నారు. దీని మీద ఇప్పటికే పర్చూరు నియోజకవర్గానికి చెందిన సింగయ్య అనే ఒక పెద్ద మనిషి కోర్టులో కూడా పిటిషన్ వేశారు. సాక్షికి అడ్డగోలుగా ప్రకటనలు ఇస్తున్నారు, ఏ క్రైటీరియాతో ఇస్తున్నారు అని చెప్పి ఆయన కోర్టులో పిటిషన్ వేశారు. దాని మీద విచారణ జరుగుతూ ఉంది. అయితే దీని మీద ఐఎన్పిఆర్ ఆయన కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి అని ఉన్నాడు. ఆయన కూడా జగన్ గెలవటానికి ముందు రెండేళ్ళు ఎక్స్టెన్షన్కి అప్లై చేసుకుని గెలిచిన వెంటనే నాకు ఎక్స్టెన్షన్ వద్దని చెప్పి విత్డ్రా చేసుకున్నాడు ఆ లెటర్. ఆ విజయ్ కుమార్ రెడ్డి నిబంధనల ప్రకారమే మేము ప్రకటనలు ఇచ్చాము, అందులో ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేదని చెప్పి కోర్టులో ఒక అఫిడవిట్ కూడా ఇచ్చారు. మరి దాని మీద విచారణ జరుగుతుంది, ఏమవుతుందో చూడాలి. సరే, అసలు ఈ పత్రికా ప్రకటనలు అసలు ఏంటి, ఎవరికి ఇచ్చారు, ఈ ఐఎన్పిఆర్కి ఏంటి సంబంధం అనే విషయంలోకి వస్తే మనకు రెండు వేల పదిహేడులో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ప్రకటనలు ఏమన్నా ఉంటే వాటన్నిటిని కూడా పత్రికలకు విడుదల చేసే అధికారాన్ని ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్కి ఇచ్చేశారు. జీవో ఒకటి ఇష్యూ చేశారు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్కి ఇస్తూ. దాని ప్రకారం అన్ని శాఖలు కూడా వాళ్ళ యాడ్ ఏదన్నా ఉంటే ఐఎన్పిఆర్కి పంపిస్తారు. ఐఎన్పిఆర్ వాళ్ళు పత్రికల సర్క్యులేషన్ బట్టి వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తారు. పెద్ద పెద్ద పత్రిక ఎక్కువ, చిన్న పత్రిక కొంచెం తక్కువ, అట్లా విడుదల చేస్తూ ఉంటారు. ప్రకటన ప్రచురించిన తర్వాత అందుబాటులో ఉన్న బడ్జెట్ను బట్టి, వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్న బడ్జెట్ను బట్టి బిల్లులు వరుసగా రిలీజ్ చేసుకుంటూ వెళ్తుంటారు అనమాట. ఇది కూడా ఇది సర్క్యులేషన్ ఆధారంగా చేయాలి మామూలుగా అయితే. కానీ తెలుగులో అత్యధిక సర్క్యులేషన్ ఉంది ఈనాడు పత్రికకి, ఈనాడు తర్వాత సాక్షికి ఉంది. కానీ సాక్షికి మూడు వందల కోట్ల పైనే ప్రకటనలు ఇచ్చారు ఐదేళ్లలో, సంవత్సరానికి అరవై డెబ్బై కోట్లు ఇచ్చారు. ఈనాడుకు మాత్రం రెండు వందల కోట్లు, అరౌండ్ టూ హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చినట్టున్నారు. అది కూడా వాళ్ళకి బకాయిలు పెట్టేశారు, ప్రకటనలు ఇచ్చారు కానీ బిల్లులు చెల్లించలేదు. ఒక సంవత్సరం పైనుంచి వాళ్ళు కూడా ప్రకటనలు వేయట్లేదు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం అసలు ఎంత చెల్లింపులు చేసింది గత ఐదేళ్లలోనే ఆర్థిక శాఖ అధికారులు ఆరాధిస్తున్నారు. ఇందులో సాక్షికే సింహభాగం ఇచ్చారనేది వీళ్ళ విచారణలో వెల్లడైంది. శాఖల వారీగా బడ్జెట్ కేటాయింపులు, నిధులు విడుదల అంశాన్ని ఆరాధీశారు ఆర్థిక శాఖ అధికారులు. ఆ సందర్భంగా ఇదంతా కూడా బట్టబయలైంది. ఒక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలోనే సమాచార శాఖలో ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్లో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలకు నూట ఇరవై ఎనిమిది కోట్ల విలువైన ప్రకటనలు కేటాయిస్తే అందులో వంద కోట్ల రూపాయల వరకు చెల్లింపులు జరిగాయి. అది కూడా సాక్షికే ఎక్కువ చెల్లించారు. అయితే ఇప్పుడు ఏ ఏ పత్రికకి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఏ పత్రికకి ఎంత బడ్జెట్ పెట్టారు, ఎన్ని ప్రకటనలు ఇచ్చారనేది మనం చూస్తే అత్యధికంగా ఐదేళ్లలో సాక్షి పత్రికకి ఇచ్చారండి. మూడు మూడు వందల కోట్లు ఇచ్చారు, మూడు వందల కోట్ల యాభై రెండు లక్షలు ఇచ్చారండి. అట్లాగే ఈనాడు పత్రికకి రెండు వందల పద్దెనిమిది కోట్లు ఇచ్చారు. ఆంధ్రజ్యోతికి అసలేమి ఇవ్వలేదు. ఆంధ్రప్రభకి పదకొండు కోట్లు ఇచ్చారు, పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. ప్రజాశక్తికి తొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షలు ఇచ్చారు. వార్త పేపరు, ఈ వార్త పేపర్ అసలు వస్తుందో రాలేదో కూడా ఎవరికి తెలియదు. ఇది పది కోట్ల ఎనభై ఐదు లక్షలు ఇచ్చారండి వార్త పేపర్కి. ఇక ఇంగ్లీష్ పత్రికల విషయానికి వస్తే హిందూకి ఎక్కువ ఇచ్చారండి, ముప్పై తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు ఇచ్చారు. అట్లాగే టైమ్స్ ఆఫ్ ఇండియాకి పదహారు కోట్ల ముప్పై ఆరు లక్షలు, ఇండియన్ ఎక్స్ప్రెస్కి ఇరవై ఎనిమిది కోట్ల యాభై ఆరు లక్షలు, దక్కన్ క్రానికల్కి అందరికంటే ఎక్కువగా నలభై ఒక్క కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఇచ్చారు. సో ఓవరాల్గా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల విలువైన ప్రకటనలు ఇస్తే అందులో సగం, దాదాపు సగం సగం సాక్షికే చెల్లించారు. మిగతా పత్రికలు అన్నిటికీ కలిపి కూడా మిగతా సగం చెల్లించారు. సో ఇది కనుక బయటకు వస్తే ఖచ్చితంగా దీనికి బాధ్యులైన ఐఎన్పిఆర్ అధికారులు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.